Hi friends, welcome to TechFacts. నేను రఫీ. ఫ్రెండ్స్, ఇది Xiaomi Sports Bluetooth Earphones. దీన్ని ఈరోజు నేను అన్బాక్స్ చేసి దీని పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుంటాను. దీన్ని రీసెంట్గానే xiaomi మన ఇండియాలో కూడా లాంచ్ చేసింది. దీని ప్రైస్ మనకి 1500 రూపాయలు ఉంటుంది. mi.comలో మాత్రమే మీకు అవైలబుల్గా ఉంటుంది. కానీ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను ఒక ప్రోమో కోడ్ని అలాగే ఒక లింక్ ప్రొవైడ్ చేస్తాను. చైనీస్ వెబ్సైట్ Banggood.comకి సంబంధించిన లింకు, అలాగే మన ఛానల్కి సంబంధించిన ప్రోమో కోడ్, ఇవి రెండు కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. ఆ ప్రోమో కోడ్ యూజ్ చేసి ఆ లింక్ ద్వారా కొన్నారనుకోండి, ఇది మీకు కేవలం 890 రూపాయలకు మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఒక 50 నుంచి 70 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, ఇది ఒక లిమిటెడ్ టైం ఆఫర్ మాత్రమే. ఈ రోజు నుంచి, అంటే ఈ రోజు నేను అన్బాక్సింగ్ వీడియో ప్రొవైడ్ చేస్తాను కదా, ఈ రోజు నుంచి ఒక వారం లోపే మీకు ఈ కూపన్ కోడ్ అనేది ఎక్స్పైర్ అవ్వచ్చు. తర్వాత కూడా మీకు కూపన్ కోడ్ అయితే వర్క్ అవుతుంది, కానీ దీని ప్రైస్ మాత్రం వ్యారీ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే ముందు చూస్తారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అనేది ప్రజెంట్గా అవైలబుల్గా ఉంటుంది. సో దాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. మీరు ఒక 1 వీక్ తర్వాత చూసిన తర్వాత మళ్ళీ ఆఫర్ ఎక్స్పైర్ అయిపోయిందని నన్ను అయితే తిట్టొద్దు. సో ఎవరైతే ముందు చూస్తారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ ప్రజెంట్గా అవైలబుల్గా ఉంటుంది. ఇక ఈరోజు మనం దీన్ని అన్బాక్స్ చేద్దాం. అన్బాక్స్ చేసి బాక్స్లో కాంటెంట్స్ ఏమి ఉంటాయి, అలాగే దీని పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. సో బాక్స్కి వెనక వైపు మనకు ఒక స్ట్రిప్ ఉంటుంది. ఈ స్ట్రిప్ ఒకటి లాగితే సరిపోతుంది. దీనికోసం మనం ఏమీ కష్టపడాల్సిన అవసరం అయితే ఉండదు. సో స్ట్రిప్ పీకేస్తే మనకి ఆటోమేటిక్గా ఇది ఓపెన్ అయిపోతుంది. సో బాక్స్ ఓపెన్ చేస్తే బాక్స్లో ఫస్ట్ మనకి ఎక్స్ట్రా ఇయర్ టిప్స్కి సంబంధించిన ఒక చిన్న ప్యాకెట్ ఉంది. అలాగే ఇక మనకి బాక్స్లో ఏం లేదు. ఇక ఇయర్ ఫోన్స్కి సంబంధించిన చిన్న కాటన్ బాక్స్ కూడా దీంట్లో ఉంది. ఇయర్ ఫోన్స్ని వీళ్ళు ఒక డిజైన్ రూపంలో వీళ్ళు దీంట్లో సెట్ చేశారు. ఇది తీస్తే ఈజీగానే వస్తుందా? సో బాక్స్లో ఇంకొక regular USB to micro USB charging cable అనమాట. మనకు రెగ్యులర్గా అడాప్టర్లు ఏవైతే ఉంటాయో దాని ద్వారా మనం దీన్ని ఛార్జ్ చేసుకోవచ్చు. సో ఇక బాక్స్లో ఏం లేదు, దీన్ని పక్కకు పడేద్దాం. సో ఇయర్ ఫోన్స్ అయితే చూడటానికి ఇలా ఉంటాయి. అలాగే మనకి ఇక్కడ ఎక్స్ట్రా ఇయర్ టిప్స్ ఇచ్చారు. ఇయర్ టిప్స్ అనేవి ఎన్ని రకాలు ఇచ్చారో ఒకసారి చెక్ చేద్దాం మనం. సో దీంట్లో వీళ్ళు మొత్తం ఒక 5 డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ earbuds అనేవి వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఆల్రెడీ దీనికి ఒకటి అటాచ్ అయ్యి కూడా ఉంది. ఇది మీడియం సైజ్ అటాచ్ అయి ఉంది. Small, extra small, large, medium ఇలాంటివి కొన్ని ఎక్స్ట్రా అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఇవి కూడా మనం పక్కకు పెట్టేద్దాం. అలాగే ఇంకొక చిన్న ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఈ ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ మనకి చైనీస్లో ఉంది. సో నాకైతే చైనీస్ రాదు కాబట్టి దీన్ని పక్కన పెట్టేద్దాం.
సో గుర్తుపెట్టుకోండి, దీని ప్యాకేజింగ్ అనేది మన ఇండియాలో వేరేలాగా ఉంటుంది, కానీ చైనాలో మాత్రం వైట్ కలర్ బాక్స్లో ఇలా ప్రొవైడ్ చేశారు. కానీ మన ఇండియాలో మాత్రం ఆరెంజ్ అలాగే మనకి బ్లాక్ కాంబినేషన్లో బాక్స్ అనేది మీకు వస్తుంది. ఇక మనం ఒకసారి ఇయర్ ఫోన్స్ చూద్దాం. ఇయర్ ఫోన్స్ మనకి రెగ్యులర్గా ఏదైతే ఇంతకుముందు Xiaomiకి ఇలాంటిదే బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ ఇంకొక డిజైన్ అనేది ఉండేది. సో దానిలాగే ఉంది కలర్ కూడా. ఇది మనకి మెటల్ బాడీ అయితే కాదు, ఖచ్చితంగా హార్డ్ ప్లాస్టిక్ అనమాట. కాకపోతే డిజైన్ క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. పైన మనకి ఇవి హార్న్స్ లాగా ఉంటాయి అనమాట. ఇవి మనకి చెవిలో ఎగ్జాక్ట్గా ఫిట్ అవడానికి ఎటు కదలకుండా ఉండేలాగా ఈ హార్న్స్ మనకి యూజ్ అవుతాయి. అలాగే ఇక రిమైనింగ్ ఇక్కడ మనకు కొన్ని కంట్రోల్స్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఈ కంట్రోల్స్లో మనకి ప్లస్ బటను, అలాగే మైనస్ బటను, అలాగే ఒక ఆన్ ఆఫ్ బటన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఈ ఆన్ ఆఫ్ బటన్ మనకి ఇయర్ ఫోన్స్ని టర్న్ ఆన్ చేయడానికి యూజ్ అవుతుంది, టర్న్ ఆఫ్ చేయడానికి యూజ్ అవుతుంది, కాల్స్ లిఫ్ట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది, కాల్స్ని ఎండ్ చేయడానికి యూజ్ అవుతుంది. అలాగే ప్లస్ బటన్ మనకి వాల్యూమ్ కంట్రోల్ చేసుకోవడానికి, వాల్యూమ్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి, అలాగే మైనస్ వాల్యూమ్ డిక్రీజ్ చేసుకోవడానికి. వాటితో పాటుగా ఈ ప్లస్ బటన్ ఏదైతే ఉందో డబుల్ ప్రెస్ చేస్తే మనకి సాంగ్ ఫార్వర్డ్ అవుతుంది, మైనస్ బటన్ని డబుల్ ప్రెస్ చేస్తే సాంగ్ బ్యాక్వర్డ్ అవుతుంది అనమాట. సో ఇవన్నీ కంట్రోల్స్ కూడా దీంట్లోనే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఇక్కడ చిన్న ఛార్జింగ్ పోర్ట్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. సో దీంట్లో మనకి 120 mAh battery ఉంటుంది. ఇది మనకి ఒక్కసారి ఛార్జ్ చేసుకుంటే అరౌండ్ మనకి ఇది 11 గంటలు అయితే వీళ్ళు ఛార్జింగ్ లైఫ్ అనేది ఇస్తుందని చైనీస్ వెబ్సైట్లో రాశారు. కానీ మన ఇండియన్ వెబ్సైట్లో మాత్రం అంటే mi.comలో మాత్రం కేవలం 9 గంటలే ఇస్తుందని రాశారు. So what ever it is, ఇది మనకి అరౌండ్ మనకి ఒక 8 అవర్స్ నుంచి 9 అవర్స్ అయితే ఛార్జింగ్ ప్రొవైడ్ చేస్తుంది. సో ఇది ఛార్జ్ అవడానికి మనకి అరౌండ్ 2 అవర్స్ టైం పట్టే అవకాశం అయితే ఉంటుంది. అలాగే దీంట్లో మనకి ఇది బ్లూటూత్ 4.1తో ఉంటుంది. అలాగే దీంట్లో యూజ్ చేసిన డ్రైవర్స్ మనకి 10 mm డ్రైవర్స్ వాడారు. అలాగే దీంట్లో ఇంపిడెన్స్ మనకి 32 ohms ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఇంపిడెన్స్ అనేది మీకు 20+ ఉందనుకోండి, ఖచ్చితంగా ఇయర్ ఫోన్స్లో బేస్ క్వాలిటీ కానీ అలాగే మనకి వోకల్స్ కానీ ఖచ్చితంగా క్లియర్గా వినిపిస్తాయి. సో దీని గురించి ఆల్రెడీ నేను కొన్ని పాజిటివ్ రివ్యూస్ చూశాను. ఇది ఇయర్ ఫోన్స్ అయితే మనకి చాలా బెటర్ క్వాలిటీ అయితే దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక దీంట్లో ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే దీంట్లో యాక్టివ్ నాయిస్ క్యాన్సిలేషన్ ఉంటుందన్నమాట. అంటే మీరు ఫోన్ మాట్లాడుతున్నప్పుడు సరౌండింగ్లో ఏవైతే ఎక్స్ట్రా నాయిస్లు ఉంటాయో ఆ నాయిస్లు అనేవి దీంట్లో మనకి ఆటోమేటిక్గా రిడక్షన్ అయితే అవుతుంది, అంటే నాయిస్ క్యాన్సిలేషన్ అయితే అవుతుంది. అలాగే ఇది మనకి IPX4 water resistant కూడా, అంటే మనకి స్వెట్ అలాగే వాటర్ రెసిస్టెంట్, అంతేగాని వాటర్ ప్రూఫ్ అయితే కాదు. అంటే మీరు స్విమ్మింగ్ లాంటి దానికైతే ఇది పనికిరాదు. అలాగే మనకి ఇది ఒక్కొక్క ఇయర్ ఫోన్స్ వెయిట్ మనకి అరౌండ్ మనకి 13 గ్రామ్స్ అయితే ఉంటుందన్నమాట. ఒకసారి దీని బిల్డ్ క్వాలిటీ చూద్దాం. బిల్డ్ క్వాలిటీ నేను చెప్పినట్టుగానే యాస్టిస్ ఇది మనకి టఫ్ ప్లాస్టిక్ మెటీరియల్తో దీన్ని తయారు చేశారు. అలాగే మనకి ఇక్కడ లెఫ్ట్ టు రైట్కి సంబంధించిన ఇండికేషన్స్ అనేవి వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేశారు. Back side ear buds already ఒక ఇయర్ బడ్ అయితే కనెక్ట్ అయ్యి ఉంది, మీడియం సైజు. ఇక పైన మనకి నేను చెప్పాను కదా హార్న్స్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. బ్యాక్ సైడ్ మనకి కొంచెం లైట్ పర్పుల్ కలర్లో డిజైన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. గ్లాస్ ఫినిషింగ్ అయితే వస్తుంది, కానీ ఇది గ్లాస్ మాత్రం కాదు, ఇది ఒక ప్లాస్టిక్ మెటీరియల్ అనమాట. సో ఇది ఓవరాల్గా ఈ ఇయర్ ఫోన్స్కి సంబంధించిన బిల్డ్ క్వాలిటీ. అలాగే వైర్ కూడా మనకి కొంచెం పర్లేదు, బాగానే ఉంటుంది, మన మెడ చుట్టూ అయితే వస్తుందన్నమాట. సో క్వాలిటీ కూడా, వైర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక దీన్ని మనం ఒకసారి టర్న్ ఆన్ చేద్దాం. టర్న్ ఆన్ చేసి దీంట్లో ఎలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. సో ఇక్కడ నేనైతే నా ఫోన్లో బ్లూటూత్ని ఆన్ చేశాను. సో దీన్ని ఒకసారి లాంగ్ ప్రెస్ చేద్దాం. లాంగ్ ప్రెస్ చేస్తే మనకు ఒక ఎల్ఈడి ఇండికేషన్ అనేది రావాలి ఇక్కడ. So long press. So ఇక్కడ చూడండి, మీకు ఒక ఎల్ఈడి ఇండికేషన్ అనేది బ్లింక్ అవుతుంది కంటిన్యూస్గా. కంటిన్యూస్గా బ్లింక్ అవుతుందంటే ఇది యాక్టివ్లో ఉందని అర్థం. ఇక్కడ చూడండి, మీకు Mi sports Bluetooth earphones అని కనపడింది. సో దీని మీద ట్యాప్ చేయండి, ఆటోమేటిక్గా ఇది కనెక్ట్ అయిపోతుంది. కనెక్ట్ అయిపోయిన తర్వాత మనం ఒక సాంగ్ని ప్లే చేసి చూద్దాం. అలాగే ఈ కంట్రోల్స్ ఎలా వర్క్ చేస్తాయి అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. So music player open చేశాను. ఇక్కడ ఒక సాంగ్ అయితే నేను ప్లే చేస్తున్నాను. ప్లే చేసిన తర్వాత ఈ కంట్రోల్స్ మనకి వర్క్ చేస్తున్నాయా లేదా అనేది ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడండి, నేను మధ్యలో బటన్ ప్రెస్ చేశాను, సాంగ్ ఆగిపోయింది. అలాగే మనకి మళ్ళీ మధ్యలో బటన్ ప్రెస్ చేశాను, మళ్ళీ సాంగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అలాగే దీన్ని ఇప్పుడు వాల్యూమ్ బటన్ ఒకసారి లాంగ్ ప్రెస్ చేస్తాను. సో లాంగ్ ప్రెస్ చేస్తే సాంగ్ అనేది ఫార్వర్డ్ అయిపోయింది. అలాగే మనకి వాల్యూమ్ మైనస్ బటన్ని లాంగ్ ప్రెస్ చేస్తున్నాను. సో మళ్ళీ సాంగ్ అనేది మనకి బ్యాక్వర్డ్ అయితే వచ్చింది. సో కంట్రోల్స్ అయితే బాగానే వర్క్ చేస్తున్నాయి. దీన్ని లాంగ్ ప్రెస్ చేయాలన్నమాట, ప్లస్ని డబుల్ ట్యాప్ కాదు, అంటే డబుల్ ప్రెస్ కాదు, మీరు లాంగ్ ప్రెస్ చేస్తే అనేది ఫార్వర్డ్ అయితే అవుతుంది. సో ఎవ్రీథింగ్ వర్కింగ్ గుడ్ అనమాట. సో దీని అయితే ఇప్పుడు నేను కొన్ని రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో ఒకసారి మీకు షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ ఇయర్ ఫోన్స్తో నేను రకరకాల సాంగ్స్ని ప్లే చేసి చూశాను. అంటే మనకి మాస్ సాంగ్స్ని, అలాగే క్లాస్ సాంగ్స్ని, ఓవరాల్గా అన్ని రకాల సాంగ్స్ని ప్లే చేసి చూశాను. సో ఎవ్రీథింగ్ వర్కింగ్ గుడ్. మీకు వోకల్స్ కానీ అలాగే మీకు మిడ్ టోన్స్ కానీ క్లియర్గా వినిపిస్తున్నాయి. అది కాకుండా దీంట్లో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే మనకి యాక్టివ్ నాయిస్ క్యాన్సిలేషన్ అనేది చాలా బెటర్గా వర్క్ చేస్తుంది. ఇయర్ ఫోన్స్ క్వాలిటీ కూడా మనకి సౌండ్ క్వాలిటీ చాలా చాలా బాగుందని చెప్పాలి. ఇక బ్లూటూత్ ఇయర్ ఫోన్స్లో మనకి బేస్ని మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము. మీకు వైర్ ఇయర్ ఫోన్స్లో ఉన్నంత బేస్ క్వాలిటీ అయితే మీకు బ్లూటూత్ ఇయర్ ఫోన్స్లో అస్సలు ఉండదు. కాకపోతే దీంట్లో అయితే పర్లేదు, బాగానే ఉంది. మనకి ఏదైతే 900 రూపాయల కంటే తక్కువగానే పెడుతున్నాం కదా, ఆ ప్రైస్కి అయితే ఇది ఖచ్చితంగా వాల్యూ ఫర్ మనీ అనే చెప్పాలి. కానీ మన ఇండియాలో దీన్ని 1500 పెట్టారు కాబట్టి కొంచెం దీన్ని అయితే మీరు 900 ఆ రేంజ్లో అయితే దీన్ని ఖచ్చితంగా తీసుకోవచ్చు. చాలా మంచి క్వాలిటీ అయితే దీంట్లో ఉంది. సో బేస్ బాగానే ఉంది, అలాగే మీకు వోకల్స్ కూడా చాలా క్లియర్గా వినిపిస్తున్నాయి. నేను ఎక్కువగా ఇళయరాజా గారి సాంగ్స్ అలాగే ఏఆర్ రెహమాన్ గారి సాంగ్స్ ఎక్కువగా వింటుంటాను కాబట్టి సో నాకైతే చాలా చాలా క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా వాయిస్ అనేది నాకు అర్థమవుతుంది. అలాగే కాల్స్ కూడా నేను లిఫ్ట్ చేసి మాట్లాడాను, ఎవ్రీథింగ్ వర్కింగ్ గుడ్. సో ఓవరాల్గా అయితే ఎక్స్పీరియన్స్ చాలా చాలా బాగుంది. 1000 రూపాయల బడ్జెట్లో మాత్రం ఇది సూపర్ ఇయర్ ఫోన్స్ అయితే ఖచ్చితంగా అవుతుంది. సో చూసారుగా ఫ్రెండ్స్, ఈ Xiaomi Sports Bluetooth earphones గురించి. ఇవి 900 బడ్జెట్లో మాత్రం సూపర్ డూపర్ ఇయర్ ఫోన్స్ అని ఖచ్చితంగా చెప్పొచ్చు. మనకి ఇండియాలో మాత్రం కొంచెం ప్రైస్ ఎక్కువగా ఉంది, కానీ చైనాలో మాత్రం తక్కువ ప్రైస్లోనే దీనికి అవైలబుల్గా ఉంది. ఇక ఎవ్రీథింగ్ గుడ్. దీంట్లో మీకు రెండు కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఒకటి ఇప్పుడు మనం ఏదైతే బ్లాక్ కలర్ చూసామో, ఇంకొకటి క్రీమ్ కలర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో కావాలంటే లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. మీకు అరౌండ్ ఇది 900 నుంచి 950 రూపాయలకైతే అవైలబుల్గా ఖచ్చితంగా ఉంటుంది విత్ షిప్పింగ్ ఛార్జెస్తో కలిపి అనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉండండి. This is Rafi signing off. Bye bye.